హాయ్ హలో అండి, మీ ఈశ్వరమ్మని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ అయితే మధ్యాహ్నంకి మా మామయ్య చేపలు తెచ్చాడని చెప్పాను కదండి. ఇప్పుడు చేపల కూర ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూపించేస్తాను. ఇది పాతకాలం పద్ధతి అండి, మా తాత వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. ఇక్కడైతే చూపించేస్తాను. ఇది కూర అంతా కలిపి పెట్టేసేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అయితే కూర అయితే అయిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ముందుగా అయితే చేపల్ని కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసి బాగా కడిగేసేసి మనం వండుకునే దబర్లు అయితే జాడిచ్చి వేసుకోవాలి. తర్వాత చేపల సెట్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటే చాలా బాగుంటుంది, ముక్క ముక్క విరక్కోకుండా ఉండిద్ది. ఇక్కడైతే నేను చేప ముక్కలు వేసుకొని దాంట్లోకి ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కొత్తిమీర కూడా వేసుకొని ఆ తర్వాత దానికి తగినంత కారము, కొంచెం కారం ఎక్కువే పడుతుంది కదా, కారము, పసుపు, ఉప్పు, నూనె వేసి బాగా కలిపేసేసాను. నేను ఇది బాగా ముక్కకైతే కారం ఉప్పు బాగా కలిపేటట్టు ఇలాగైతే కలుపుకున్నానండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు అయితే మర్చిపోయాను, ఇంకా ఉల్లిపాయలు కూడా వేసేసి అవి కూడా కలిసేటట్టు బాగా కలిపేసేసాను. మనం కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది చేపల కూరకి అనేది. ఇంక ఇక్కడ నేను ఈ చేపలకు తగ్గట్టు ఒక రెండు నిమ్మకాయలంత చింతపండుని అయితే తీసుకున్నాను. మనం చింతపండు పులుసు పోసుకునేటప్పుడు కూడా ఒక టెక్నిక్ ఉండిద్దండి. చేపల కూరలో ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ముందుగానే చింతపండునైతే పోసేసుకోకూడదు. నేను ఇప్పుడు తీసాను కదా, చిక్కగా చింతపండు గుజ్జు అనేది తీసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం వాటరు చింతపండులో కలుపుకుంటూ ఇట్లా వాటర్ వాటర్ని తీసుకొని కూరలు అయితే వేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా పులుసు అంతా అయిపోయిందాక చింతపండుని అయితే కలుపుతూ పులుసునైతే తీసుకొని ముక్కలకైతే వేసుకోవాలి. ఇంకో దానికి తగ్గట్టు వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే ముక్కలన్నీ పెట్టేసేసుకొని దానికి కొంచెం పైన నూనె అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మూత అయితే పెట్టేసేసుకున్నాను. ఇవి కొద్దిగా పెద్ద చేపలు కాబట్టి నేను ఇప్పుడైతే దీంట్లో కొంచెం మసాలా అయితే రెడీ చేసుకుంటాను. ఆ మసాలా ఏంటిదనేది ఇప్పుడైతే చూడండి. కూరకి ఇలా మూత పెట్టేసేసి ఉంచకూడదండి, మూత ఫుల్గా పెట్టకూడదు, కొంచెం మూత ఓపెన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ నీసు స్మెల్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మనకి దబరాకి చుట్టూ అల్లుకుంటుంది కదా, అలా ఉండకోకుండా ఉంటుంది. ఇంక ఇక్కడైతే మసాలా అయితే నేను కొంచెం అల్లము, జీలకర్ర వరకే వేస్తున్నాను, తెల్లుల్లిపాయలు అయితే వేయను. ఇంకా ఈ రెండు అయితే బాగా కచ్చా పచ్చా నొక్కేసేసి కూర సగం ఉడుకుతుంది అనుకున్నప్పుడు ఈ మసాలా అయితే వేసేసానండి. మసాలా వేసేసుకొని చేప ముక్కల్ని గెంటితో తిప్పకూడదు, తిప్పితే ముక్క అనేది చెదిరిపోతుంది. ఇంక అందుకని చెప్పి నేను చేపల కూరని ఇంక ఈ విధంగా బాగా ఈ మసాలా వేసిన ఉంటాం, మసాలా వేసాం కదా, ఈ మసాలా అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇది పాతకాలం పద్ధతి అండి, మా తాత వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. నాకు అదే ఇంకా అలవాటు అయిపోయింది. మా అక్క కూడా ఇదే ట్రై ఇదే ఇలాగే చేసిద్దండి. మా పెద్దక్క అంటే మా పెద్దక్క అంటే మా తోడుకోడలు, ఇంకా ఇలాగే చేసిద్ది, ఇదే అలవాటు అయిపోయింది. కర్రీ అయితే చాలా బాగుందండి. కూర వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చేపల కూర ఉదయం వండుకొని సాయంత్రం తింటే ఇంకా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్లోకి పెట్టేసుకొని తినేసేస్తున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసుకుని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.